హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు సమ్మర్ కూల్ ఫుడ్ ఐటెం చూపిస్తాను. ఇది పచ్చి పులుసు. పచ్చి పులుసు అంటే అందరికీ తెలిసిందే, కానీ నేను చేసేది కొద్దిగా డిఫరెంట్. ఈ రెసిపీ నాకు మా మమ్మీ నేర్పించింది. మా మమ్మీ చేసే డిషెస్లో ఇది one of the best dish. దీని కాంబినేషన్ తీయపప్పు. తీయపప్పు అంటే మనము మామూలుగా పప్పుని ఉడకబెట్టుకోవడమే, బట్ నేను ఇవాళ జస్ట్ పచ్చి పులుసు చూపిస్తాను. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చింతపండు, ఒక పిడికిలి అంత చింతపండు తీసుకున్నాను. అండ్ ఆనియన్ తీసుకున్నాను, హాఫ్ ఆనియన్, 4-5 చిల్లీస్ తీసుకున్నాను. మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చి నువ్వులు. నువ్వులు చాలా మంచి ఇంగ్రీడియంట్. దాని బెనిఫిట్స్ నేను వేరే వీడియోలో చూపిస్తాను. కానీ ఇప్పుడు మాత్రము దీనికి కొత్తిమీర కూడా తీసుకున్నాను. అండ్ ఆ చింతపండుని, ముందు చూపించిన చింతపండుని బాగా, అంటే నార సీడ్స్ లేకుండా బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. అది అట్లీస్ట్ 30 to 45 minutes నానబెట్టుకున్నాను నేను. తర్వాత బాగా స్క్వీజ్ చేసి బాగా దాంట్లో నుంచి జ్యూస్ అంతా తీస్తున్నాను. బాగా ఎంత తీస్తే అంత, అంటే మొత్తం జ్యూస్ తీసేసి మొత్తము నార సీడ్స్ అన్నీ పక్కన పెట్టేసి జస్ట్ జ్యూస్ మాత్రమే తీసుకొని బాగా చింతపండు కూడా వచ్చేస్తూ ఉంటుంది, అది కూడా తీసేయాలన్నమాట మనము. ఇందాక చూపించిన ఆనియన్ చిల్లీని నేను ఇలా మొత్తం మిక్సీ వేయొద్దు, కావాలంటే చేతితోటి ఇలా మనము క్రష్ చేసుకోవచ్చు అంటే, కానీ నేను జస్ట్ దీంట్లో వేసాను. ఇది జస్ట్ మిక్సీ అంత మిక్సీ కట్టదు, ఇది కచ్చా పచ్చగా ఉంచుతుంది. సో ఇప్పుడు అన్నీ కలిపి దీంట్లో ఈ చింతపండు రసంలో కలపాలి. నేను ఇందాక చూపించిన నువ్వులు చూపించాను కదా, దాన్ని వేయించి పౌడర్ చేసుకొని ఆ పౌడర్, ఫైన్ పౌడర్ని ఇప్పుడు కలుపుతూ ఉన్నాను. యాక్చువల్గా నువ్వులు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి నువ్వులతోటి. నేను అది వేరే వీడియో, ఇందాక చెప్పినట్టు వేరే వీడియో చేసి చూపిస్తాను. తర్వాత ఇందాక క్రష్ చేసుకున్న మన ఆనియన్ అండ్ చిల్లీస్ కూడా పేస్ట్ కాదు, కంప్లీట్ పేస్ట్ కాదు, కచ్చా పచ్చాగా పెట్టుకున్నది చేసుకున్నది ఇప్పుడు దాంట్లో కలిపాను. టేస్ట్కి సరిపడా 1.5 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటాను. ఇప్పుడు నేను దీనికి తాలింపు వేసుకున్నాను అనమాట. అది చూపించలేదు, బట్ తాలింపు కూడా మనం పప్పు ఎలా వేసుకుంటామో అలా తాలింపు కూడా వేసుకున్నాను. అంటే దానికి మన జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కొత్తిమీర తాలింపులో వేసుకొని అది కూడా కలుపుతాను ఇప్పుడు. సో యా, తాలింపు వేసి ఇందాక చూపించిన కొత్తిమీర కూడా కలుపుకున్నాను.
సో అన్నీ వేసి బాగా కలుపుకొని చాలా చాలా టేస్టీ. అసలు నువ్వులు యాడ్ చేసే లోపల ఎంత టేస్టీ అవుతుందంటే, అండ్ దానికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి తీయపప్పు పచ్చి పులుసు. ఇది సమ్మర్ స్పెషల్ డిష్, చాలా బాగుంటుంది, చాలా హైడ్రేటెడ్గా ఉంచుతుంది మనకి ఎండాకాలము. సో మీరు సమ్మర్లో చాలా ఫ్రీక్వెంట్గా చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thanks for watching.